నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో అందరూ చట్టానికి సమానమే అని చెప్పేసి, చట్టాలకు ఎవరు అతీతులు కాదని చెప్పేసి, కువైట్ రాజ్యాంగం ప్రకారం చట్టాన్ని అందరికీ సమానంగా అందుబాటులోకి తీసుకువస్తామని చెప్పి, ఎవరిపైన ఎటువంటి వివక్ష చూపించమని చెప్పేసి కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారు ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. తాజాగా ఆయన మరొక కీలక ప్రకటన చేశారు. రేపు ఆదివారం నుంచి కువైట్లోని అన్ని పోలీస్ స్టేషన్లలో పరిశోధకులు, పోలీసులు ఎవరైతే ఉండారో, ఇన్వెస్టిగేషన్ కేసులను పరిశీలించేవారు ఎవరైతే ఉండారో ప్రజలకు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటారని చెప్పి, ప్రజలు ఏదైనా సమస్య ఉందని చెప్పి పోలీస్ స్టేషన్కు వెళితే వాళ్ళు అందుబాటులో ఉండి ఆ యొక్క కేసులను పరిశీలించి వెంటనే పరిష్కరించేందుకు మార్గాలు వెతుకుతారని చెప్పేసి, కువైట్లో భద్రతను మేము పటిష్టం చేస్తూ ఉన్నామని చెప్పి, కువైట్ ప్రజల భద్రత విషయంలో మేము రాజీ పడమని చెప్పేసి, కువైట్లో ఉన్న ఎవరైనా సరే చట్టానికి అతీతులు కాదు, చట్టానికి లోబడి కువైట్లో ఉన్న ఎవరైనా సరే జీవించాల్సి ఉంటుంది. అలాగే కువైట్లో ఉన్న పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కువైటీలైనా సరే ప్రవాసులైనా సరే అందరినీ సమానంగా చూడాలని చెప్పేసి, ఎవరిపైనా ఎటువంటి వివక్ష చూపించకూడదని చెప్పేసి ఆయన ఆదేశాలు జారీ చేశారు. అలాగే ప్రజలతో పోలీసులు గౌరవంగా మర్యాదగా పూర్వకంగా నడుచుకోవాలని చెప్పి, కానీ కొంతమంది పోలీసులు ఎవరైతే ఉన్నారో చాలా మంది మనం చూస్తూ ఉంటామన్నా బయట ఎక్కడైనా ప్రవాసులు కనపడితే వాళ్ళని తిట్టడం కానీ కొట్టడం కానీ చేస్తూ ఉంటారు. అలాగే కువైట్ ఎయిర్పోర్ట్లో మనం ఫింగర్ వేసేటప్పుడు కూడా ప్రవాసులను చులకనగా చూస్తూ ఉన్నారని చెప్పి కువైట్లో ఉన్న కొంతమంది జర్నలిస్టులే పేపర్కు వేయడం జరిగింది. మరి కువైట్ ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహద్ యూసఫ్ గారి ఆదేశాలు జారీ చేసిన తర్వాత పోలీసులలో మార్పు వస్తుందా లేదా అన్నది వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.